నమస్కారం. సైబర్ దాడుల గురించి తెలుసుకోవడానికి స్వాగతం. ఈ వీడియోలో సైబర్ దాడులు అంటే ఏమిటి, అవి ఎలా జరుగుతాయి, వాటి రకాలు మరియు భవిష్యత్తులో అవి ఎలా ఉండబోతున్నాయో వివరంగా తెలుసుకుందాం. సైబర్ దాడులు అంటే కంప్యూటర్ సిస్టమ్స్, నెట్వర్క్లు లేదా డేటాను దెబ్బతీయడానికి, అంతరాయం కలిగించడానికి లేదా చొరబడటానికి చేసే హానికరమైన ప్రయత్నాలు. ఇవి వ్యక్తులు, వ్యాపారాలు, ప్రభుత్వాలు మరియు కీలక మౌలిక సదుపాయాలను లక్ష్యంగా చేసుకుంటాయి. ఒకటి తొమ్మిది ఎనిమిది ఎనిమిదిలో మోరిస్ వార్మ్ మొదటి గుర్తించదగిన సైబర్ దాడి. ఇది ఇంటర్నెట్లో పది శాతం ప్రభావితం చేసింది. రెండు వేల ఇరవై మూడు నాటికి ప్రపంచవ్యాప్తంగా రోజుకు సగటున రెండు వేల రెండు వందలు సైబర్ దాడులు జరిగాయి. సైబర్ దాడులలో ఒక సాధారణ రకం ఫిషింగ్. ఇది మోసపూరిత ఇమెయిల్లు లేదా లింక్ల ద్వారా వినియోగదారులను మోసం చేస్తుంది. ముప్పై ఆరు శాతం ఉల్లంఘనలు ఫిషింగ్తో ప్రారంభమవుతాయి. రెండు సున్నా రెండు మూడులో రోజుకు మూడు వందలు బిలియన్ ఫిషింగ్ ఇమెయిల్లు పంపబడ్డాయి. ఉదాహరణకు రెండు వేల పదహారు డిఎన్సి హ్యాక్ స్పియర్ ఫిషింగ్ ద్వారా జరిగింది. మరొకటి ddos, ఇది సర్వర్లను ట్రాఫిక్తో నింపుతుంది. అతిపెద్దది రెండు సున్నా ఒకటి ఎనిమిదిలో మూడు పాయింట్ నాలుగు ఏడు టీబీపీఎస్ మిరాయ్ బాట్నెట్. ఇది గిట్హబ్ మరియు డివైఎన్లను అంతరాయం కలిగించింది. గంటకు ఇరవై వేల నుండి నలభై వేల డాలర్ల నష్టం వాటిల్లుతుంది. అధునాతన బెదిరింపులలో మాల్వేర్, ransomware ఉన్నాయి. రెండు సున్నా ఒకటి ఏడులో వాన్నాక్రై నూట యాభై దేశాలలో రెండు లక్షలకు పైగా సిస్టంలను ప్రభావితం చేసింది. నాలుగు నుండి ఎనిమిది బిలియన్ డాలర్ల నష్టం వాటిల్లింది. రెండు సున్నా రెండు ఒకటిలో కొలోనియల్ పైప్లైన్ ransomware దాడి యుఎస్ ఇంధన సరఫరాను నిలిపివేసింది. రెండు సున్నా రెండు మూడులో ransomware డెబ్బై ఒక్క శాతం పెరిగింది. సోషల్ ఇంజనీరింగ్ అనేది మానసిక శాస్త్రాన్ని ఉపయోగించి మోసం చేస్తుంది. ఉదాహరణకు రెండు వేల ఇరవై ట్విట్టర్ బిట్కాయిన్ స్కామ్ ఉద్యోగి యాక్సెస్ ద్వారా జరిగింది. జీరో డే ఎక్స్ప్లోయిట్స్ లాక్షల్ మూడు బిలియన్ పరికరాలను ప్రభావితం చేసింది. సైబర్ దాడుల ప్రభావం చాలా తీవ్రంగా ఉంటుంది. రెండు సున్నా రెండు మూడులో ప్రపంచవ్యాప్తంగా ఎనిమిది ట్రిలియన్ డాలర్ల ఆర్థిక నష్టం వాటిల్లింది. రెండు వేల ఇరవై ఆరు నాటికి ఆధారిత దాడులు, క్వాంటం బెదిరింపులు మరియు సరఫరా గొలుసు దాడులలో యాభై శాతం పెరుగుదల అంచనా వేయబడింది. రెండు సున్నా రెండు నాలుగులో మోబ్ ఇరవై ఆరు బిలియన్ రికార్డులను లీక్ చేసింది. నివారణకు ఎంఎఫ్ఏ, ప్యాచ్లు మరియు ఏఐ రక్షణలు అవసరం. ఎనభై మూడు శాతం దాడులు ఆర్థిక ప్రేరణతో జరుగుతాయి. సైబర్ దాడుల నుండి మిమ్మల్ని మీరు రక్షించుకోవడానికి ఎల్లప్పుడూ అప్రమత్తంగా ఉండండి.
బలమైన పాస్వర్డ్లను ఉపయోగించండి, సాఫ్ట్వేర్ను అప్డేట్ చేయండి మరియు అనుమానాస్పద లింక్లను క్లిక్ చేయవద్దు. ఈ సమాచారం మీకు ఉపయోగపడిందని ఆశిస్తున్నాను. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి.